వందవే ఇచ్చి చూస్తుంటారు. టౌన్లో పెట్టుకోండి, మీరు క్రేన్లు అయి ఉంటాయి, తటకని తీయాలన్నా ఇబ్బంది, మీది లోడ్ అంతా ఒక దగ్గర ఉంది. ఒక అరవై కిలో వాట్లు అదనంగా యాడ్ అయ్యింది. రోడ్డు అంటే
ఓల్డ్ స్ట్రక్చర్ కాబట్టి
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి నూట అరవైలు పెట్టాం వందలు. ఈ వందలు కూడా మనం లెంతులు ఎక్కువైపోయి వాళ్ళకి లో వోల్టేజ్ వస్తుంది.
మనం కూడా లోడ్ రెగ్యులేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి.
వాళ్ళ దగ్గరికి పోతే ట్రాన్స్ఫార్మరు బాగా వస్తుంది. ఇప్పుడు ఏడుంది వీళ్ళందరికీ బాగా ఒకటి పెడదాము, అటు లోపలికి తెచ్చి ఒకటి పెడితే కొంచెం లోపలికి వెళ్తాము, వోల్టేజ్ సమస్య లేకుండా పోతుంది. అందుకోసం మనకు బాగా కోఆపరేషన్, ఏం కావాలన్నా వచ్చేసి
బుచ్చి సొంతూరు, మా నాన్నగారు కూడా సొంతూరు గోవేరు కనిగిరి. సోలార్ మ్యాన్ అది, ఇదిగో సోలారు పైన ఇది ఇన్వర్టరు ఇంటి అంటే సింబల్ అది.
ఇంకోటి ఎక్స్పోర్ట్ కనిపిస్తుంది. పెంచిలన్నా అవును అవును అవును, మూడు యాభై నాలుగులో మూడు మొదలు.
నమస్కారం, నా పేరు C H Satish, deputy executive engineer A P S P D C L Buchireddypalem sub division. నా కంట్రోల్లో బుచ్చి మండలం మరియు సంగం మండలం ఉంటుంది. ఇప్పుడు ఈరోజు సంగంకి హెడ్ క్వార్టర్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ సంగం మండలం హెడ్ క్వార్టర్లో ఇప్పటి వరకు one sixty K V transformers three phase twenty four hours supply చేసేదానికి ఇప్పటి వరకు ట్రాన్స్ఫార్మర్స్ అనేది ఇన్స్టాల్ చేయలేదు. మేము ఇక్కడున్న లో వోల్టేజ్ సమస్యల దృష్ట్యా పర్మనెంట్గా పబ్లిక్కి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి రెండు వన్ సిక్స్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నత ఉన్నత అధికారుల దృష్ట్యా మరియు మన మినిస్టర్ గారి యొక్క ఆదేశాలను అనుసరించి మేము టెక్నికల్ శాంక్షన్స్ తీసుకునేసి వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండు ట్రాన్స్ఫార్మర్స్ ఛార్జ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇది చాలా శుభ పరిణామము. సంగం మండలం హెడ్ క్వార్టర్లో ఫస్ట్ ఈ రెండు వన్ సిక్స్టీ కేవీ పెట్టడం అనేది ఉత్తరోత్తర రాబోయే సమ్మర్లో కూడా ఎటువంటి ఏసీ లోడ్స్ వేసుకున్నా కానీ ఎటువంటి లో వోల్టేజ్ అనేది రాదు. అట్లాగే ఇది యొక్క ట్రాన్స్ఫార్మర్ కింద వాటర్ వర్క్స్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వాటర్ కూడా మనకి ఎటువంటి సమస్య లేకుండా టెక్నికల్గా మంచి క్వాలిటీ కరెంట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో నుంచి రిమూవ్ అయిన వంద కేవీ ట్రాన్స్ఫార్మర్స్ కూడా మన సంగం హెడ్ క్వార్టర్లోనే ప్లేసెస్ చూసి శాంక్షన్ చేయించున్నాము. అది కూడా విత్ ఇన్ వన్ మంత్లో ఆ రెండు వంద కేవీలు కూడా పెట్టి అవి పబ్లిక్కి మండల హెడ్ క్వార్టర్లో అదనపు ట్రాన్స్ఫార్మర్స్ అవసరం లేకుండా క్వాలిటీ సప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ సందర్భంగా పబ్లిక్కి తెలియజేయడం ఏమనగా, మనకి పిఎం సూర్యఘర్ సోలార్ పథకం అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్గా రన్ చేస్తున్నారు. అట్లాగే సంగం మండల హెడ్ క్వార్టర్లో మరియు పక్కన విలేజ్ హ్యామ్లెట్ విలేజెస్లో కూడా మొత్తాన్ని కలిపి సంగం సెక్షన్ యందు ఒక ముప్పై రెండు యూనిట్లు ఇప్పటి వరకు ఛార్జ్ చేస్తున్నాము. ప్రతి ఒక్క పబ్లిక్ ఈ యొక్క సోలార్ విద్యుత్ సౌర విద్యుత్ శక్తి ఉత్పత్తి చేసే కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క యూనిట్కి సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ రూపంలో వస్తుంది. కాబట్టి ఇదందరూ ఇక్కడ సంగం మండల హెడ్ క్వార్టర్ కానీ విలేజెస్ కానీ ఎండ తీవ్రత బాగా ఉంటుంది కాబట్టి రాబోయే సమ్మర్ కూడా ఈ యొక్క సోలార్ పెట్టుకుంటే కరెంటు బిల్ అనేది ఇంకా కట్టాల్సిన అవసరం ఉండదు. పర్ కేడబ్ల్యూకి వచ్చేసి ఖచ్చితంగా మనకి ఒక త్రీ కేడబ్ల్యూకి ఒక రెండు వందల యాభై యూనిట్ల వరకు మీరు వాడుకుంటే మిగతా మూడు వందల యూనిట్లు మనం డిపార్ట్మెంట్ గ్రిడ్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క సదు పథకాలని వాడుకునేసి విద్యుత్ శాఖకి మరియు గవర్నమెంట్కి సహకరించాలని కోరుకుంటున్నాను. అదే అలా అదేవిధంగా ఈ యొక్క సంఘం సెక్షన్లో జరిగే డెవలప్మెంట్స్ కానీ ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే అవి ఎట్లాగ యాక్షన్ ప్లాన్ అనేది మీ యొక్క మండల ఇన్ఛార్జ్ ఏఐ గారు మీకు ఇప్పుడు వినిపించుకుంటారు.
ఈరోజు సంగం మండల హెడ్ క్వార్టర్లో మన గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనాయుడు గారి దృష్టికి మన సంగం మండలం సీనియర్ నాయకుడు రవీంద్రన్న పలాని సమస్య ఉంది, ఇక్కడ లో వోల్టేజ్ సమస్య ఉంది సంగం టౌన్లో అంటే మరి రెండు రెండు చోట్ల బండారిమెట్ట మరియు హై స్కూల్ పక్కన ఈ రెండు చోట్ల కూడా వంద ఉన్నటువంటి చోట నూట అరవై కిలో వాట్లు ట్రాన్స్ఫార్మర్ని ఈరోజు మరి గౌరవ మన ఏఈ గారు మరి ఏడీ గారు మరి వాళ్ళ సమక్షంలో ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది సంగం టౌన్లో ఈ వాటర్ స్కీమ్స్ సంబంధించిన మోటార్లకి నిరంతరం కూడా ఈ త్రీ పేస్ పెట్టారు కాబట్టి నిరంతరం మోటార్లు ఆడతాయి, నీటి సమస్య కూడా తగ్గుతుంది, లో వోల్టేజ్ సమస్య కూడా ఉండదు. కాబట్టి గౌరవ మంత్రివర్యులు ఇటువంటి ఈరోజు సంగం టౌన్లో రెండు ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి ఈ రెండు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉండే హండ్రెడ్ కేవీలను కూడా ఒకటి మరి మహిళా మండలి ఏరియాలో, ఒకటి రాళ్ళచిలిక ఏరియాలో పెట్టేదానికి కూడా అధికారులు చేశారు. అదేవిధంగా నిన్న జరిగిన మరి మంతా తుఫాన్లో కూడా మన సంగం మండలం మరి ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి మరి ఏఈ గారు అయితేనేమి అందరూ కూడా మంచిగా పనిచేశారు. ఎటువంటి విద్యుత్ అవాంతరాలు జరగకుండా ఎప్పటికప్పుడు మరి ఏఈ గారు కూడా మరి ప్రత్యేక శ్రద్ధ చేసుకొని మరి వర్షంలో కూడా ఇక్కడే ఉండి నిధులు నిర్వహించిన దానికి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇదే విధంగా మీరు మీ సేవల్ని సంగం మండలంలో సంగం హెడ్ క్వార్టర్లో చేయాలని చెప్పి సంగం మండలంలో మొత్తం కూడా అన్ని గ్రామాల్లో కూడా రాబోయే రోజుల్లో త్రీ ఫేస్ విద్యుత్ని వినియోగంలోకి తీసుకొచ్చి మరి సేవలు అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి గౌరవ మంత్రి వాళ్ళకి మరియు మరియు ఒకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి సంగం మండల ప్రజల తరఫున తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. సంఘం విద్యుత్ వినియోగదారులకి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా సంగం మండల హెడ్ క్వార్టర్లో త్రీ ఫేజ్ సప్లై ఉన్నది. దానిని మనము రానున్న సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని మధ్యలో రాత్రి వేళల్లో పీక్ లోడ్లు ఏసీలు వేసినప్పుడు ఫీజులు పోకుండా వాళ్ళు అడిషనల్గా డిపాజిట్ కట్టిన వాటిని ఆధారంగా మనం వంద కేవీల్ని నూట అరవై కేవీలు అడిగాము. సాధారణంగా మండల కేంద్రంలో వంద వరకే ఉంటుంది, నూట అరవైలు ఇవ్వరు, ఖర్చుతో కూడింది కావడం వల్ల ఈ రెండింటికి ఇరవై లక్షలు ఖర్చు అయింది. మంత్రివర్యులు అలాగే స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో మా ఉన్నతాధికారులకు నివేదించడం వల్ల వెంటనే వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాటిని ఈరోజు పెద్దల సమక్షంలో మనం ఛార్జ్ చేసుకున్నాము. మన ప్రభుత్వాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకు సంబంధించినటువంటి విద్యుత్ శాఖ మీదే అనేకమైనటువంటి మంచి రాయితీలు కల్పిస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీలకైతే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మా ఎస్సీ ఎస్టీలతో పాటు ఈ చేనేత కార్మికులు సంఘంలో ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఉపయోగించుకునేటువంటి కార్మికులు ఉపయోగించేటువంటి వాటికి వంద యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ ఉన్నాము. అట్లాగే బార్బర్ షాప్ సంబంధించినటువంటి వాళ్ళు తను ఉండి ఆ బొగ్గులు అవి నడుపుకుంటుంటే వాటికి మనం సబ్సిడీలో యూనిట్లు ఇస్తున్నాము. అట్లే ఇక్కడ ఫిష్ పాండ్స్ ఉంటే ఆ ఫిష్ పాండ్ చేపలకి ఆరు రూపాయలు బదులుగా సబ్సిడీ తోటి ఒకటిన్నర రూపాయికి కరెంట్ ఇస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున చేస్తున్నాయి. ప్రత్యేకంగా ఈ మధ్య అయితే ఒక యూనిట్ రెండు లక్షల పదివేలు అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇచ్చి ఇళ్ల మీదనే విద్యుత్ తయారీ చేసేటువంటి సోలార్ విధానాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వము. సౌర పలకలు పెట్టడం ద్వారా మనకు గ్రీన్ ఎనర్జీ వస్తుంది. మన దేశంలో గ్రీన్ ఎనర్జీని పెంచాలి అనే ఉద్దేశంతో సబ్సిడీ ఇచ్చి చేస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అందిపుచ్చుకొని బీసీలకు మరొక ఇరవై వేలు కూడా సబ్సిడీని యాడ్ చేసింది. అందువల్ల ఇక్కడ ఒక ముప్పై యూనిట్లు ఇప్పటికే పెట్టాం. మనం మామూలుగా ఒక నూట నలభై ఐదు యూనిట్స్ ఒక కిలో వాటికి వస్తాయి. అటాడిది ఇప్పుడు మేము పెట్టిన యూనిట్లు నూట అరవై నూట ఎనభై కూడా వస్తున్నాయి సంఘంలో. ఎందుకంటే ఇక్కడ తీవ్రత, ఎండ తీవ్రత బాగా ఉంది. ఇరవై ఎనిమిది డిగ్రీలు రాగానే ఆన్ అవుతుంది. సాయంత్రం ఆరు దాకా ఇరవై ఎనిమిది డిగ్రీలు వచ్చే వరకు అవి రన్ అవుతూనే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని సామాన్యులు కూడా పెట్టుకోవచ్చు. కేవలం ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని రెండు కిలో వాట్లు లేదా మూడు కిలో వాట్లు పెట్టుకుంటే వాళ్ళకి సబ్సిడీ రూపంలో ఎనభై వేలు వచ్చేస్తుంది. ఒక బ్యాంకు ద్వారా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటే వాళ్ళకి కరెంటు బిల్లు ఆగిపోయి ఈ ఎనిమిది వందలు తొమ్మిది వందలతోనే ఈ సోలార్ పనిచేస్తుంది. మీరు పబ్లిక్ వచ్చి చూడొచ్చు. ఇక్కడే ముప్పై యూనిట్లలో సంఘంలోనే ఇప్పటికి ఇరవై యూనిట్లు పెట్టాము. అవి బాగా పనిచేస్తున్నాయి. చూసి ఇప్పుడు అందరూ ముందుకు వస్తున్నారు. దీన్ని కూడా మేము చేస్తాము. మా సంఘం సంబంధించినటువంటి దాంట్లో అలాంటి వాళ్ళందరూ కూడా మమ్ము కానీ నా number nine double four zero eight one two zero six three నంబర్ని సంప్రదించిన స్థానిక పెద్దలు ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులకి చెప్పినా కూడా వారి ఆధ్వర్యంలో కూడా మేము ఈ సోలార్ కూడా పెద్ద ఎత్తున చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటాం.